జోహార్ నర్రి పున్నమ్మ.
జోహార్.
జోహార్ నర్రి పున్నమ్మ.
జోహార్.
ఈరోజు సంక్రాంతి పండుగని పురస్కరించుకొని మా స్వగ్రామమైన మల్లారెడ్డిగూడ గ్రామంలో మా సొంత ఖర్చులతోని ఏర్పాటు చేసుకొని మాతృప్రేమని ప్రపంచానికి చాటాలా, మాతృదేవోభవ అనేటువంటి కాన్సెప్ట్తోని ఒక తల్లి మరణించినప్పటికీ కూడా ఆమె ప్రేమకు మరణం ఉండదు అని చెప్పేసి కాన్సెప్ట్ని ప్రపంచానికి తెలియజేయాలా. రాబోయేటటువంటి యూత్లో, రాబోయేటటువంటి తరాలకు, భవిష్యత్ తరాలకు ఒక ఐకాన్గా నిలవాలా, ఒక స్ఫూర్తిని అందించాలనేటువంటి కొత్త కాన్సెప్ట్తోని మా అమ్మగారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సుమారుగా ఒక 4 లక్షల రూపాయల ఖర్చుతోని వారికి ఒక ఇల్లు లాంటిది ఏర్పాటు చేసి దేవతలాగా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి భవిష్యత్ తరాల యువకులంతా కూడా తల్లిదండ్రులను పూజించాలా, తల్లిదండ్రులతోని మాతృదేవోభవ అనేటువంటి కాన్సెప్ట్ని జనాల్లోకి తీసుకుపోవాలని చెప్పేసి కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం జరిగింది. అందులో ప్రధానంగా 2001వ సంవత్సరంలో తెలంగాణ ఉద్యమం కొత్తగా ఏర్పడి నిర్మాణమవుతున్న సందర్భంలోనే అనేకమైనటువంటి చైతన్యం ఉన్నటువంటి మల్లారెడ్డిగూడ గ్రామంలో ఇక్కడ కమ్యూనిస్టు భావజాలంతో అనేక సంఘాలు, మహిళా సంఘాలు, అదేవిధంగా రైతు సంఘాలు, రైతు కూలీ సంఘాల్లో పనిచేసినటువంటి నర్రి పున్నమ్మ గారు, అదేవిధంగా నర్రి భగవంతయ్య గారు కూడా అనేకమైనటువంటి లేబర్ సంఘాలకు, అదేవిధంగా అనేక కార్యక్రమాలకు నేతృత్వం వహిస్తున్న సందర్భంలో గ్రామ ప్రజలంతా స్వచ్ఛందంగా వారికి వారు నిలబెట్టి సొంత పైసలు ఖర్చు పెట్టుకొని గెలిపించారు. కాబట్టి వారి యొక్క స్ఫూర్తిని ఈ యొక్క గ్రామంలో తెలియచేయాలా. ఇక్కడ ఈ యొక్క నారాయణపురం మండలం సరిహద్దుల్లో దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి 15-20 గ్రామాల్లో మొట్టమొదటి విగ్రహం ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషంగా, ఒక హైకోర్టు న్యాయవాదిగా, అదేవిధంగా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షునిగా, Lawyers Forum for Social Justice రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఒక గర్వకారణంగా ఉందని తెలియజేస్తున్నాం. ఎందుకంటే కన్న తల్లికి అంతకన్నా ఎక్కువ ఇచ్చి మనం రుణం తీర్చుకునేదంటే ఏం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క తల్లిదండ్రులను పూజిస్తూ ప్రధాన మొదటి దైవాలు ఎవరైనా ఉన్నారంటే తల్లిదండ్రులు మాత్రమే అనే కాన్సెప్ట్ని సమాజంలోకి తీసుకెళ్ళి భవిష్యత్ తరాలు కూడా తల్లిదండ్రులను పూజించే విధంగా కోరుకుందామని తెలియజేస్తూ మీ మిత్రుడు నర్రి స్వామి కురుమ. జై. ఈరోజు సంక్రాంతి పండుగని పురస్కరించుకొని మా స్వగ్రామమైన మల్లారెడ్డిగూడ గ్రామంలో 2001లో ఎంపీటీసీగా పనిచేసినటువంటి మా అమ్మగారి విగ్రహాన్ని సందర్శించిన సందర్భంగా TV9 news reporter మిత్రులు వెంకరెడ్డి గారు, పల్లె వెంకరెడ్డి గారు మా యొక్క హైకోర్టులో అనేకమైనటువంటి సంచలనమైన మార్పులు తీసుకురావాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైనటువంటి కేసులను వాదిస్తున్న సందర్భంగా ఒక సమాజానికి, సమాజంలో ఒక స్ఫూర్తిని నింపాలా. తల్లి ప్రేమ అనేది అమ్మగారు భౌతికంగా మరణించినప్పటికీ కూడా వారి ప్రేమలో మార్పు ఉండదు. తల్లి అంటే తల్లి ప్రేమకు మార్పు ఉండదని తెలియజేసిన సందర్భంగా వారు మమ్మల్ని ముఖాముఖి కలిసి ఇంటర్వ్యూ చేయడం అనేది చాలా సంతోషకరం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీడియా మిత్రులు, అదేవిధంగా శ్రేయోభిలాషులు, ప్రేక్షక మహాశయులు అందరూ కూడా ఈ యొక్క TV9 న్యూస్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, లైవ్లో ప్రదర్శిస్తున్నారు, చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వందనాలు, అభివందనాలు. ముఖ్యంగా 2001వ సంవత్సరంలో బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారమే లక్ష్యంగా అనేకమైనటువంటి మహిళా సంఘాలకు, అనేకమైనటువంటి అనేక కార్మిక సంఘాలకు నాయకురాలుగా పనిచేసినటువంటి నర్రి పున్నమ్మ గారు, అదేవిధంగా ఆమె భర్త నర్రి, మా నాన్నగారు అయినటువంటి నర్రి భగవంతయ్య గారు అనేకమైనటువంటి మహిళా సంఘాలు, అనేక లేబర్ సంఘాలకు నాయకులుగా పనిచేశారు. దాన్ని పురస్కరించుకొని ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఈ యొక్క తెలంగాణ, రాబోయేటటువంటి తెలంగాణలో బడుగు బలహీన వర్గాలకు గెలిచేటటువంటి అవకాశం ఉన్నటువంటి ప్రజలందరినీ గుర్తించి పోటీ చేయించాలని చెప్పేసి పోటీ చేపించి అనేకమైనటువంటి అడుగడుగులకు ఎదుర్కొని గ్రామ ప్రజలంతా చైతన్యమై అందరూ కూడా గెలిపించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఒక హైకోర్టు న్యాయవాదిగా అనేకమైనటువంటి స్ఫూర్తినివ్వాలి ఈ సమాజానికి, రాష్ట్ర వ్యాప్తంగా ఒక స్ఫూర్తినివ్వాలి, తల్లిగారి యొక్క విగ్రహం పెట్టాలని చెప్పేసి సొంత ఖర్చులతోని వాళ్ళు పార్టీలో పనిచేసినప్పటికీ ఎలాంటి లాభాపేక్ష లేకుండా, ఎవరి దగ్గరికి వెళ్ళి కూడా ఎలాంటి రూపాయి తీసుకోకుండా మా సొంత ఖర్చులతోని మా కుటుంబ సభ్యులు, మా నాన్నగారు, మా అన్నగారు, మేమందరం కూడా మా సొంత ఖర్చులతోని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని, అదేవిధంగా
పార్టీ సహకారం ఏం లేదా సార్ ఇప్పుడు?
దీంట్లో పార్టీ సహకారం
ఇప్పుడు 2001లో టీఆర్ఎస్ గుర్తు నుండి గెలిచి ఎంపీటీసీగా అయింది కదా, ఇప్పటి వరకు, ఇప్పుడు 2025 వరకు కూడా ఎలాంటి పార్టీ సహకారం లేదా ఇప్పటి వరకు అమ్మగారికి?
అమ్మగారికి ఏం పార్టీ సహకారం మేము ఏం తీసుకోలేదు. కాకపోతే మేము 2001 నుంచి, 2001లో అమ్మగారి యొక్క చూపించినటువంటి బాటలో పనిచేయాలి, సమాజానికి మంచి చేయాలి, స్ఫూర్తినివ్వాలి, రాజకీయంగా మన యొక్క చైతన్యాన్ని తెలియజేయాలని చెప్పేసి కూడా 2008 నుంచి, 2008లో కూడా ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ప్రయత్నం చేశాము. అదేవిధంగా 2014, అదేవిధంగా 21, 23 బై ఎలక్షన్లో కూడా కంటెస్ట్ చేస్తూ వస్తున్నాం. కేవలం జాతీయ గెలుపే ప్రధానం కాదు, సామాజిక చైతన్యమే పరమవాదిగా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షునిగా, హైకోర్టు న్యాయవాదిగా సంచలనమైనటువంటి మార్పులు తీసుకురావాలి సమాజంలో. ఒకటేసారి మార్పు రాదు కానీ స్టెప్ బై స్టెప్ తీసుకురావాలని పరితపించడంలో భాగంగా ఈ విధంగా చేస్తూ వస్తున్నాం. అయినప్పటికీ కూడా ఇంతవరకు కూడా పార్టీల నుంచి, ఏ పార్టీ నుంచి కూడా మేము ఎలాంటి లబ్ధి తీసుకోలేదు. ఎందుకంటే సొంత తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడంలో పార్టీల ప్రమేయం ఉండొద్దు. ఇది ఒక సామాజికమైనటువంటి స్పృహకు సంబంధించినటువంటి కార్యక్రమం కాబట్టి సొంత ఖర్చులతో ఏర్పాటు చేసుకోవాలన్నటువంటి మానవీయ కోణంలో, అదేవిధంగా స్ఫూర్తినివ్వాలి సమాజానికి అన్నటువంటి చైతన్యంతో మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆమెని స్ఫూర్తిగా తీసుకొని రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లో కావాలంటే ఈ యొక్క మండలంలో మా యొక్క ప్రాతినిధ్యం నియమించడానికి కూడా నిరంతరం కృషి చేస్తామని, యువకులుగా ఇప్పటికే ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఈ యొక్క భువనగిరి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా కూడా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఈ పార్టీలకు అతీతంగా ఒక విధంగా చెప్పాలంటే 2001లో బై ఎలక్షన్లో మద్యము, అదేవిధంగా డబ్బులు ఏర్లై పారుతున్న సందర్భంలో కూడా అందరూ పైసల కోసం ఆధారపడుతుంటే మా సొంత ఖర్చులు పెట్టుకొని కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎంతో మంది ప్రలోభాలు పెట్టి మీరు సార్ మీరు విత్డ్రా చేసుకోమన్నప్పుడు కూడా చేసుకోకుండా సమాజంలో చైతన్యం తీసుకురావడానికి ప్రయత్నం చేశాం. ఇప్పటికైనా విద్యావంతులు, యువకులు, మేధావులు, అదేవిధంగా సామాజిక కార్యకర్తలు, ప్రజాస్వామికవాదులంతా కూడా చైతన్యమై డబ్బే ప్రధానం కాదు, సమాజంలో ఓటు చైతన్యం అవసరము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని నిర్మించిన విధంగా వారు కల్పించినటువంటి ఓటు హక్కుని ఆయుధంగా చేసుకొని ఒక మన యొక్క ఓటుని మనం వేసుకొని రాజ్యాధికారంలో భాగం కావాలని కోరుకుంటూ తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు, Lawyers Forum for Social Justice రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, అదేవిధంగా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక నుంచి అనేకమైనటువంటి రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా మా స్థానిక మండలమైన సంస్థాన్ నారాయణపురంలో అనేక కార్యక్రమాలు చేస్తున్నటువంటి మీ మిత్రుడు నర్రిస్వామి గారు. జై హింద్. ధన్యవాదాలు.
Thank you sir, thank you.
ధన్యవాదాలు.